దూసుకెళ్లి దుమ్ము రేపడానికి సిద్ధంగా ఉన్నారు రెండు టీమ్స్ కూడా. PKL 12 match number 3 Telugu Titans versus UP Yoddhas Vizag నుంచి లైవ్. సీజన్ లెవెల్లో ప్లే ఆఫ్స్ లో లేరు, సీజన్ 10 లో బాగా ఆడారు. విజయ్ మాలిక్ స్టార్ట్ చేశాడు captain. First raid left రైడా, definite గా బోనస్ లో కాదు, టచ్ ద్వారానే ఫస్ట్ రైడ్ లో విత్ ఇన్ 10 సెకండ్స్ లోపలే first touch point score చేశాడు Vijay Malik.
Raider safe 1 point Telugu Titans. Jersey number 4 out.
Bonus line active ఉంటది. ఆ black line bonus line in player దగ్గర ఒక బోనస్ అటెంప్ట్ అనేది జరిగింది భవానీ రాజ్పుత్ నుంచి. Tall raider double thigh hold, chance లేదు రైడర్ కి ఏ మాత్రం కూడా.
Raider out. 1 point Telugu Titans.
Second tackle point Telugu Titan. Vijay Malik ఇంకా ఇక్కడ నుంచి తన రెస్పాన్సిబిలిటీ తీసుకొని కొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ కోసం ప్రయత్నం చేయాల్సిందే. తన ఫుట్ వర్క్, తన స్ట్రెంగ్త్, తన ఎబిలిటీ చూపించాలి. ఆ ఫార్వర్డ్ ఛాలెంజ్ సెకండ్ అటెంప్ట్ జరిగిందా ఇంకో ప్లేయర్ పైన? ఎస్కేప్ అయితే అయ్యాడు.
Raider safe 1 point Telugu Titans.
ఒకే ఒక point touch ద్వారా Captain Vijay Malik కి.
Jersey number 10 out.
But cover defenders, corner defenders కొంచెం ప్రెజర్ క్రియేట్ చేయాలి. ఓ, అనవసరమైన తొందరపాటు మిడ్ లైన్ దగ్గర ట్యాకిల్ జరిగింది. మల్టీ రేడ్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది.
Raider safe 3 points UP Yoddhas. Jersey number 69 7
Yes, ఇక్కడ ఒక చిన్న తప్పిదం.
out.
మొదటి 10 నిమిషాల్లో పెద్ద వ్యత్యాసం ఎక్కువేం లేదు, 2 పాయింట్ లీడ్ ఉండేది. ఆ తర్వాత 10 నిమిషాల్లో మాత్రమే కొంచెం వ్యత్యాసం ఎక్కువైపోయింది. ఆల్అౌట్ చేశారు కాబట్టి ఆ డిఫరెన్స్ కాస్త ఎక్కువైపోయింది.
మళ్ళీ డాక్టర్ విజయ్ మాలిక్ మ్యాట్ పైన రావడం జరిగింది. 1 versus 7.
Raider safe 2 points.
Yes, ఇది సూపర్ రైడ్ అయ్యే అవకాశం ఉందా? మల్టీ రైడ్ పాయింట్స్ అయితే వచ్చినట్టే కంప్లీట్ గా తెలుగు టైటాన్స్ కి.
Raider safe 2 out.
And Vijay Malik నుంచి 2 రైడ్ పాయింట్స్. విజయ్ మాలిక్ ఎప్పుడైతే కార్నర్ పైన హ్యాండ్ టచ్ చేశాడో హితేష్ ని తర్వాత మహేందర్ సింగ్ నుంచి ఈజీగా ఎస్కేప్ అయ్యాడు.
ఇక్కడ ఆల్అవుట్ పాయింట్ సాధించి ఈజీగా కంబ్యాక్ అయ్యే ఆస్కారం ఉంది. ఎందుకంటే లాస్ట్ 10 సెకండ్స్లో ఎలాంటి మిస్టేక్ జరగకూడదు.
ఎస్, ఓకే, ఒక్క ప్లేయర్ ని కూడా touch చేసుకుంటూ పాయింట్ సాధించాడు.
Raider safe all out 1 + 2 3 points Telugu Titans.
1 + 2 3 points. Bonus. Yes, ఇక్కడ మాత్రం super ride అయ్యే అవకాశం ఇది.
Number 99 2 and 69 3.
3 పాయింట్స్ 4 points అనేది count అయితే జరుగుతుంది.
Number 99 2 and 69 please.
ఇది సూపర్ రైడ్ అయ్యే అవకాశం.
Raider safe UP Yoddhas.
yes, ఇది Super raid.
Season లెవెల్లో play off.
And UP Yoddhas ఈ మ్యాచ్ అయితే విజయం సాధించింది.
Match over.
పోరాడింది తెలుగు టైటాన్స్, కానీ లాస్ట్ మూమెంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా ఈ మ్యాచ్ అయితే ఓడిపోవడం జరిగింది. కానీ యూపీ యోధాస్ బ్రిలియంట్గా ఆడారు. అందులో గగన్ గౌడ మాత్రం టూ బ్రిలియంట్ అని చెప్పుకోవాలి. 14 రైడ్ పాయింట్స్ సాధించాడు.